chandrababu naidu గారే స్వయంగా లోకేష్ బాలకృష్ణ బాధ్యత పెట్టి, ఇంట్లో మనుషులు ఒకతను బావమర్ది, ఇంకోటి కొడుకు, బాధ్యత పెట్టి మీరే జాగ్రత్తగా pawan kalyan గారిని తీసుకొని రండి అని అంటే వాళ్ళిద్దరు వెంట పెట్టుకొని తీసుకెళ్లారు. బయట ప్రపంచానికి జరిగింది తెలియదు కదా. లోపల chandrababu naidu గారు pawan kalyan పట్టుకొని వాటేసుకుని ఏడ్చి, నేను ఎప్పటికి వస్తానో తెలియదు, నా కొడుకు మీద కూడా కేసులు పెడుతున్నారు, రేపొద్దున మేము బయటకు వచ్చేటప్పటికి ఎలక్షన్ కూడా అయిపోతాయేమో, చివరికి ఈ ఎలక్షన్లు నువ్వే భరించాల్సి వస్తుంది, నువ్వే నడిపించాల్సి వస్తుంది, సీట్ల విషయంలో మన ఇద్దరం ఇట్లాగే తర్జన భర్జన పడితే జగన్ గెలుస్తాడు, మనం ఇబ్బంది పడతామని చెప్పని మీరు ఒప్పుకోండి ముందని చెప్పని chandrababu naidu గారు అడగటం వల్లనే ఈ pawan kalyan గారు పొగడంగానే రూమ్ మీరు చేసుకుని బయటకు వచ్చేసి నేను టీడీపీతో వెళ్తున్నాను అన్నాడు. ఆయన ఆల్రెడీ జాతీయ పార్టీ బీజేపీతో పొత్తులో ఉన్నాడు. అడిగినప్పుడు ఈయన ఏం చెప్పాలా, మీరు ఇదే ప్రపోజలు అఫీషియల్గా అధికారికంగా చెప్పండి, కలిసి వెళ్దామని నేను మా పార్టీ కార్యకర్తలతో మాట్లాడుకొని బీజేపీ పెద్దలకు కూడా నచ్చజెప్పి నేను మీతో వస్తానని చెప్పాలా. pawan kalyan గారు చెప్పారట్లా? చెప్పలా. విప్లవం మీటింగ్లో ఓట్లు చేయాలనేమను అందరిని కలుపుకొని వెళ్తానని చెప్పని టీడీపీ అని చెప్పిందా? చెప్పమని చెప్పిందా? ఈయనే చెప్పాడు. ఆ కమ్మకులం జోలిపోతే ఊరుకోనని చెప్పని ఈయనే చెప్పాడు. ప్రతిసారి ఓట్లు చేయాలనేమో అందరిని కలుపుకొని వెళ్తాను నేనని చెప్పి ఈయనే చెప్పాడు. టీడీపీ పార్టీతో ఎలక్షన్ని కలిసి వెళ్ళిపోతున్నాను, బీజేపీ వస్తే వచ్చింది లేకపోతే లేదని చెప్పింది ఈయనే. మరి ఈయనంతటి ఈయన ఒక విధంగా దాని అర్థం ఏంటి, వాళ్ళు కాళ్ళు పట్టుకున్నట్టు కదా. ఈయన గతి లేక, ఈయన ఏదో ఎలక్షన్ చేయలేక, ఎలక్షన్ గతి లేనిది ఎవరికి? టీడీపీ పార్టీకి. లోకల్ బాడీ 40 ఏళ్ళ అధికారం చూసి లోకల్ బాడీ ఎలక్షన్స్లో చేతులు ఎత్తేసింది. 40 ఏళ్ళ అధికారం చూసి తెలంగాణ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి ధైర్యం చేయలేకపోయింది. కొద్ది గొప్ప దమ్ముగా నిలబడింది ఎవరు? pawan kalyan, జనసేన క్యాడరే కదా. ఈయన గతి లేనట్టుగా ఈయన 10 సార్లు నేను వాళ్ళతో వెళ్తున్నాను వాళ్ళతో వెళ్తున్నాను అన్నప్పుడు, నువ్వు బేషరతుగా వాళ్ళతో వెళ్తున్నా అని చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చింది తీసుకోవటమే. ఇందులో మీరు మీ కొత్త క్వశ్చన్లు ఎందుకు వస్తున్నాయి మీ అందరికీ? ఈయనకి సీఎం పోస్ట్ ఇస్తారా, డిప్యూటీ సీఎం ఇస్తారా? 20 సీట్లతో బేరం మొదలు పెట్టారు వాళ్ళు. ఈయనకి 20 సీట్లు ఎక్కడో చెప్పండి ఇస్తామని చెప్పని. అధికారంలో ఉన్న టైంలో 40 ఆఫర్ చేశారు 2019లో. ఈ రోజున వాళ్ళు 20 ఎమ్మెల్యేలు పరిమితమైన వాళ్ళు ఈరోజు ఇతనికి 20 సీట్లతో బేరం మొదలుపెట్టారు. దాని ఉంది, వినేవాడు ఉంటే చెప్పేవాడు ఎన్నైనా చెప్తాడు. పిల్లి గుడ్డిదైతే అంట ఎలికి ఏమైనా చూపించిందంట, అట్లా ఉంది. వెంటిలేటర్ల మీద ఉండి చచ్చిపోయే పార్టీని బతికిచ్చాడు, ప్రాణం పోసి బలోపేతం చేశాడు, ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఎన్ని ఎమ్మెల్యేలు ఇస్తారు, ఏం చేస్తారని చెప్పని. అదే అంటే జగన్మోహన్ రెడ్డిని దించడమే లక్ష్యం అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డితో మనకి ఆస్తి గొడవలు ఉన్నాయా, వ్యక్తిగత కక్షలు ఉన్నాయా? ఈయన ఎందుకు అత్యుత్సాహం ముందుకెళ్తున్నాడు? ఈయనంతటి ఈయన బేషరతుగా మద్దతు ఇచ్చాడు కాబట్టి వాళ్ళు ఇచ్చిన ఎమ్మెల్యేలు తీసుకోవటమే. ముఖ్యమంత్రి వాళ్ళు ఎవరు, వేరే పదవులు కూడా ఇస్తారు నమ్మకం లేదు. 20 ఎమ్మెల్యేల పైన ఏ కొత్త ఎమ్మెల్యే ఎవరు వచ్చినా కూడా వాళ్ళ క్యాండిడేట్లు వస్తారు, టీడీపీ క్యాండిడేట్లే జనసేన తరపున బయటకు వస్తారు. కాబట్టి ఇది రాజకీయం అనేది ఒక యుద్ధ రంగంలో జరిగే పెద్ద యుద్ధం. నరేంద్ర మోడీ గారు చెప్పారు, టీడీపీతో మీకు ఎందుకయ్యా, చచ్చిపోతున్నావు ఎందుకు బతికిస్తున్నావు, నువ్వు విడిగా ఎలక్షన్ చేసుకో, నీకు కావాల్సిన డబ్బు మిగతా నేను చూసుకుంటాను, ఓ 20-30 నియోజకవర్గాలు నువ్వు ఎలక్షన్ చేసుకో, నేను సహకరిస్తాను మోడీ గారు చెప్పారు. ఆయన నేను విన్నాండి, నాకు అవసరం లేదండి, జగన్నే తెచ్చాలి, నా లక్ష్యం అదేనండి, కాబట్టి నేను టీడీపీతో వెళ్తున్నానండి, మీరు వస్తేరండి లేదా మానేయండి అని వాళ్ళకు కూడా చెప్పాడు. కాబట్టి మనందరూ మనం ఇష్టమైన వెళ్ళినప్పుడు వాళ్ళు టికెట్ ఎన్ని ఇస్తే నువ్వు తీసుకోవాలా, వాళ్ళు పదవి ఇస్తే తీసుకోవాలా, లేకపోతే లేదు.